జొన్న పిండి నల్ల నువ్వులు లడ్డు. ఇవన్నీ వేయించుకుందాం. కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు వేయించుకుందాం. జీడిపప్పు బాదం పప్పు వేగినాయి. ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని జొన్నపిండి వేయించుకుందాం. ఇది సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఒక నిమిషం కింద మాడకుండా కింద మాడిపోకుండా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఉంటలు లేకుండా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి, కింద మాడకుండా ఒక నిమిషం పాటు. ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇది చల్లార్చుకుందాం దీన్ని. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. ఈ పల్లీలు కానీ హైలో పెట్టుకోకుండా లోలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేగాలి. నువ్వులు కానీ వేయించుకుందాం. ఇవి కానీ ఒక నాలుగు నిమిషాలు, ఇవి తొందరగా వేగిపోతాయి. నువ్వులు వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారించుకుందాం. ఇవి కానీ జొన్నపిండిలో మనం వేయించుకున్నాం కదా, బెల్లం కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మిక్సీ జార్లో కొట్టుకుందాం.
ఇలా పిండి కొట్టుకోవాలి. నువ్వులు, నల్ల నువ్వులు మిక్సీలో పట్టుకోవాలి. పొడి కొట్టుకున్నాం. ఇప్పుడు ఇది దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కానీ పొడి కొట్టుకోవాలి. నేను పొట్టు తీయలేదండి, పొట్టు తీయలేదు, బాగా టేస్ట్గా ఉంటుందని కొంతమంది పొట్టు తీసుకుంటారు, మీరైతే పొట్టు తీసుకోండి. యాలకులు వేసుకుందాం. ఇలా అన్నీ వేసి కలుపుకుందాం. నెయ్యి వేసుకుందామండి ఒక స్పూన్లు, ముద్దకు రావాలి కదా లడ్డూలకి. జీడిపప్పు వేసుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఇలా ముద్ద రావాలి.
జొన్నపిండి లడ్లు రెడీ. ఇవండి ఆడపిల్లలకి, బాలింతలకు చాలా మంచిది. మేమైతే బాలింత ఉన్నప్పుడు కరివేపాకు పొడి, నల్ల నువ్వుల పొడి చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ అనుకోవడం లేదు. ఇది ఆడపిల్లలకు డేట్లు రాకపోతే ఇవి నువ్వులు వంటలు చేసి తింటే కనుక డేట్లు వస్తాయి. కాబట్టి మీరు ఈ లడ్లు చేసుకొని తిని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సూపర్ అండి.